హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బ్రహ్మన్న గురించి మాట్లాడదాం. బ్రహ్మన్న ఒక సంస్కరణవాది, పల్నాటి బ్రహ్మన్న. ఓకే, గుర్తుపెట్టుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఈయనది రేచర్ల గోత్రమే, ఈయనది రేచర్ల గోత్రమే బిఎస్ఎల్ హనుమంతరావు బుక్ ప్రకారం. తరువాత వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఈ పలనాటి బ్రహ్మన్న లేదా పలనాటి బ్రహ్మనాయుడు జీవిత గాథలను, ఈయన యొక్క జీవిత గాథలను చిత్రాలుగా గోడలపైన వేసుకునేవారని మనకి ఈ క్రింది ఏ గ్రంథంలో తెలుస్తున్నది? క్రీడాభిరామం. క్రీడాభిరామంలో బ్రహ్మన్న జీవిత గాథలను చిత్రాలుగా గోడలపైన వేసుకునేవారని వినుకొండ వల్లభామాత్యుడి క్రీడాభిరామంలో మనకు పేర్కొన్నాడు. మనల్ని కన్ఫ్యూజ్ చేస్తాడు, క్రీడాభిరామం అంటాడు, పాల్కూరి సోమనాథుడు అని కూడా అంటాడు, లేదా ఇంకేదన్నా అడగొచ్చు. ఇలా సెంటెన్స్ ఇచ్చి చివర్లో క్రీడాభిరామానికి బదులుగా ఇంకోటి ఏదో పెడతాడు, ఇంకో గ్రంథం పేరు, బసవ పురాణమును, పండితారాధ్య చరిత్రను ఇంకోటి ఏదో పెట్టి కన్ఫ్యూజ్ చేస్తాడు. ఎగ్జామ్లో కన్ఫ్యూజ్ అవ్వద్దు, ఒక్క మార్కు కూడా ఇంపార్టెంట్. ఓకే, ఇంకోసారి క్రీడాభిరామం ప్రకారం బ్రహ్మన్న జీవిత గాథలను చిత్రాలను గోడపైన వేసుకున్నారని మనకు తెలుస్తున్నది. బ్రహ్మన్నది రేచర్ల గోత్రమే. ఓకే, గుంటూరు, మాచర్ల, గురజాల ఇవన్నీ అంటే మా పక్క ప్రాంతాలు ఇవన్నీ. <laughs> Okay, thank you. Subscribe my channel.